హలో ప్రియమైన పెట్టుబడిదారులు మరియు వ్యాపారులు, మీ సమాచారం మరియు విశ్లేషణాత్మక సేవతో System.GURU.Markets కంపెనీ గురించి సాధారణ సమాచారంతో ప్రారంభిద్దాం. అవసరమైతే మీరు దానిని ఆపవచ్చు. మీరు జాగ్రత్తగా అధ్యయనం చేస్తున్న సంస్థ యొక్క అన్ని పారామితులను పరిగణించవచ్చు. ఇప్పుడు మేము సంస్థ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను విశ్లేషిస్తాము. Boeing Co టిక్కర్ B A. సమీక్ష డేటా ఆధారంగా జూలై రెండు రెండు వేల ఇరవై ఐదు వర్గీకరణ ద్వారా Guru Markets corporation the Boeing Company ఉపవర్గానికి చెందినది. ఏవియప్రామ్ విశ్లేషణలో పదహారు కంపెనీలు పాల్గొంటున్నాయి. అధ్యయనంలో ఉన్న కంపెనీకి మొత్తం ఫలితం మైనస్ పది పాయింట్లలో రెండు పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు ఫలితం ఒకటి పాయింట్. మీరు దీన్ని విస్తృతంగా చూస్తే మొత్తం మాస్ మార్కెట్ యొక్క ఫ్రేమ్వర్క్లో మార్కెట్ మొత్తం సగటు ఫలితం ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు అని మనం చూడవచ్చు. మైనస్ రేటింగ్కు వ్యతిరేకంగా రెండు పాయింట్ ఐదు పాయింట్లు Boeing Co కంపెనీ స్టాక్ ధర యొక్క కదలికను పోల్చడం ద్వారా Boeing Co మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము పన్నెండు నెలలకు పైగా షేర్లను చూస్తాము. Boeing Co పదిహేను శాతం మార్పును చూపించింది. నలభై ఐదు పాయింట్ రెండు శాతం ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా ఉన్నాయి. కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ Boeing Co విలువ ఒకటి ఐదు ఎనిమిది రెండు బిలియన్లు మూడు వందల అరవై రెండు డాలర్లు బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. కంపెనీ పుస్తక విలువ మూడు ముప్పై ఒక్క బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ పదమూడు బిలియన్ డాలర్లు. స్టాక్ మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చిన తరువాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా the Boeing Company market capitalization assessment విషయంలో ఉపవర్గంలో నలభై మూడు పాయింట్ ఆరు తొమ్మిది ఏడు శాతం. పుస్తక విలువ క్యాపిటలైజేషన్ ఇరవై ఐదు ఏడు నాలుగు ఆరు శాతం. ఉపవర్గంలో సంస్థ యొక్క మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క అంచనా చెడు మైనస్ ఒకటి పాయింట్. విశ్లేషణలో ఉన్న సంస్థకు రుణాలు లేవు. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతల ఫలితం చాలా బాగుంది రెండు పాయింట్లు. కంపెనీ మార్కెట్ విలువ మరియు ఆదాయాల నిష్పత్తి సున్నా సున్నా యొక్క ఉపవర్గానికి సగటుతో. ఉపవర్గంలోని కంపెనీలతో పోలిస్తే మార్కెట్ విలువ నుండి లాభం నిష్పత్తి చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం మైనస్ పదకొండు వేల ఆరు వందల యాభై ఆరు డాలర్లు మిలియన్లు.
తదుపరి పన్నెండు నెలలకు అంచనా వేసిన లాభం మూడు వేల యాభై మూడు డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంతో పోల్చి చూస్తే భవిష్యత్ లాభ సూచికల మూల్యాంకనం పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. కంపెనీ ధర నుండి విక్రయాల నిష్పత్తి రెండు పాయింట్ మూడు. ఉపవర్గం యొక్క సగటు మూడు పాయింట్ ఐదు. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు రాబడి నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం అరవై తొమ్మిది వేల నాలుగు వందల యాభై డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయం తెలియదు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఆశించిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచిక యొక్క మూల్యాంకనం చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. ఉపాంతత మైనస్ పదహారు పాయింట్ ఎనిమిది శాతం మైనస్ యొక్క ఉపవర్గంలో సగటు పది పాయింట్ నాలుగు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే లాభదాయకత అంచనా టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గం ద్వారా సిబ్బంది సంఖ్యల పరంగా కంపెనీ వాటా అరవై మూడు పాయింట్ ఒకటి నాలుగు ఆరు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే నలభై ఐదు శాతం ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం తొమ్మిది వందల ఇరవై వేల డాలర్లు. ఉపవర్గానికి ఇది ఒక వెయ్యి మూడు వందల ఇరవై తొమ్మిది వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి మూలధన పరిమాణం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం మొత్తం మైనస్ అరవై ఏడు పాయింట్ ఎనిమిది వేల డాలర్లు. ఉపవర్గానికి సగటుతో మైనస్ ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి అమ్మకాల పరిమాణం నాలుగు వందల నాలుగు వేల డాలర్లు. ఉపవర్గంలో మూడు వందల ఎనభై నాలుగు వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఉద్యోగికి అమ్మకాల అంచనా పాస్ చేయదగిన మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. అమ్మకానికి ఉన్న షేర్లు రెండు పాయింట్ ఒకటి శాతం, ఉపవర్గానికి సగటు రెండు పాయింట్ ఎనిమిది శాతం. సాంకేతిక సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి యాభై ఎనిమిది శాతం స్థాయిని చూపుతుంది the Boeing company. ఉపవర్గంలో ఈ స్థాయి సుమారు అరవై శాతం. కంపెనీ ప్రస్తుత షేర్ ధర సుమారు రెండు వందల పది డాలర్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు రెండు వందల ఇరవై ఆరు డాలర్లు.
ఆర్డర్ పట్టికను చూద్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. ఆర్డర్ టేబుల్ సమాచారం మరియు మూల్యాంకన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో ఖచ్చితంగా అన్ని బహిరంగంగా ఆమోదించబడిన నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. స్టాక్ విశ్లేషణ ఫలితంగా the Boeing Company సమాచారం మరియు మూల్యాంకన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడింది. ఈ వీడియో సమీక్ష అయినందున ఆర్డర్ను తెరవవద్దు. ఈ వీడియోను చూసినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets.